నమస్తే, welcome to Y N C news. East Godavari జిల్లా అధ్యక్షులుగా టీకే విశ్వేశ్వరరెడ్డి నియమితులు కావడంతో కాంగ్రెస్ పార్టీ రాజమండ్రిలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, నన్ను ఈస్ట్ గోదావరి జిల్లా అధ్యక్షులుగా నియమించడం నాకు ఆనందదాయకమని మరియు నియమించిన షర్మిలారెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకువస్తా అన్నారు. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి పార్టీ పూర్తి డమ్మీ కాబోతున్నదని అన్నారు. ఈసారి ఎన్నికల్లో భారతదేశంకు రాహుల్ గాంధీనే ప్రధానమంత్రి అవుతాడని, దీనికి కారణం ప్రధానమంత్రి మోదీ చేసిన తప్పులే అని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పిన హామీలు ఎప్పటికీ తీరవు అంటూ నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం ఒక హామీ కూడా తీర్చలేదు. ఎందుకంటే విశాఖపట్నం రైల్వే జోన్స్ అన్నారు, అవి పూర్తి కాలేదు. పోలవరం ప్రాజెక్ట్ అన్నారు, పూర్తి కాలేదని గుర్తు చేశారు. ఇవి పూర్తి చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇస్తే రాహుల్ గాంధీ ఖచ్చితంగా చేస్తారని తెలిపారు.
ముందుగా మన తూర్పుగోదావరి జిల్లాకి అత్యంత ప్రాధాన్యతనిచ్చి వైస్ ప్రెసిడెంట్గా మార్టిన్ గారిని, అలాగే జనరల్ సెక్రటరీగా రాజకుమార్ గారిని, అలాగే మన టౌన్ సిటీ ప్రెసిడెంట్గా బాలేపల్లి మురళి గారిని, అలాగే ఎస్ఎం జనరల్ సెక్రటరీగా ఎస్ఎం రాజా గారిని, నన్ను జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ ప్రెసిడెంట్గా నియమించినటువంటి మరి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి, అలాగే రాహుల్ గాంధీ గారికి అని చెప్పి నేను చెబుతూ తీసుకొస్తామని నేను చెబుదాం అనుకున్నాను, కానీ ఆల్రెడీ వచ్చేసినట్టుగా ఈ స్టేజ్ చూస్తే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ వచ్చినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ, మరి మీ అందరికీ కూడా తెలుసు, ఈవేళ మన భారతదేశంలో పోటీ ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి మధ్యలోనే ఉంది. మొన్న చాలా తక్కువ తేడాతో మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం జరిగింది. పత్రికా విలేకరుల యొక్క సమావేశం, అలాగే ముఖ్య నాయకుల యొక్క ఆత్మీయ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ, పత్రికా సోదరులకి, అలాగే కాంగ్రెస్ పార్టీ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక శూన్యమాసం అండి. ఈ నెల ఈ నెలలో ఏమి ఓపెనింగ్లు కానీ ఆఫీసులు కానీ ఓపెన్ చేయకూడదు. నెక్స్ట్ మూడో తారీఖు నుంచి భాద్రపద మాసం వస్తుంది, అంటే మన దశమి దసరా ఉత్సవాలు వస్తాయి. ఐదో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకే జిల్లా Congress office, municipal colony cricket ground ఎదురుకుండా మా బిల్డింగ్ ఉంది. పైన బిల్డింగ్లో పై అంతస్తులో రెండు హాల్స్, రెండు బెడ్రూమ్స్, డైనింగ్ ఇవన్నీ ఉన్నాయి. అది మరి నేను జిల్లా ప్రెసిడెంట్ ఉన్నంత కాలం కూడా అది జిల్లా పార్టీ ఆఫీస్గానే ఉపయోగిస్తాం. ఐదో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ అవుతుంది. ఆఫీస్ రెగ్యులర్గా డైలీ ఉంటుంది, అక్కడ గుమస్తా ఉంటాడు. నేను కూడా ఉదయం టెన్ టు వన్ అందరికీ అందుబాటులో, కార్యకర్తలు కానివ్వండి ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉండి మరి ఎవరికి ఏ సమస్యలు వచ్చినా అవి ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ పక్కనే గ్రౌండ్ ఉంది, పెద్ద గ్రౌండ్, మనకి పెద్ద మీటింగ్లు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు.